మనము బుక్స్ తీసుకొని చదువుకుందాం. దా.
నీ బ్యాగ్ తెచ్చుకోపో.
ఇదిగో దా, నీ బ్యాగ్. నీ బ్యాగ్. నీ బ్యాగ్లో హోంవర్క్ ఏముందో చూద్దాం.
కరెక్ట్ బ్యాకే పడ్డది.
నీ హోంవర్క్ ఏమైనా ఉందా సూర్య, చెప్పు. అమ్మాయ, ఈరోజు
సూర్యాంష్, నీ బుక్స్ తీసుకో. తమ్ముడికి బుక్ ఇవ్వు. అది తీసుకొని డైరీ బుక్ ఇవ్వు.
హోంవర్క్ ఏమన్నా చూడడానికి.
నోట్ చేసి చేయాలి వీడియో.
హోంవర్క్ ఏం లేదు గాయ్స్, హోంవర్క్ ఏం లేదు గాయ్స్. సూర్య, ప్యాక్ చేసుకో, ప్యాక్ చేసుకో.
ఇంకేం లేదు, డబ్బా ఖాళీ అయిపోయింది.
సూర్యాంష్.
చదువుకో వెళ్ళు, బుక్స్ తీసుకో వెళ్ళు, గో.
వెళ్ళి చదువుకోపో, నీ బుక్స్ ఓపెన్ చేసుకోపో. హోంవర్క్ ఏముంది రాసుకో సూర్యాంష్. ఏయ్, నీ బ్యాగ్ తీసుకో, అన్నయ్య బ్యాగ్ కాదు, నీ బ్యాగ్. నీ బ్యాగ్ ఎక్కడుంది?
తమ్ముడికి హోంవర్క్ లేదు మా, అందుకే ప్యాక్ చేసుకోమని ఇచ్చేసిన. అమ్మా, ఇదేంటిది అసలు? A dash six ఏంటిది?
ఒక్క నిమిషమా. సూర్యాంష్, ఓపెన్ చేయి, బుక్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. Good boy. అదేంటమ్మా? Which colour? Which colour Suryansh, which colour అది?
Two ball, three ball, two ball.
Kushal, నువ్వు సౌండ్ చేయక. 5 స్టార్సా?
5 స్టార్ అంటే చిన్న స్టార్స్ అనుకుంటారా? 6.
ఏంటి మరి అవి? ఇవేంటి?
చిన్న స్టార్స్ కాదు ఫ్రెండ్స్.
సౌండ్ చేయొద్దు నాన్న.
6 6.
మరి ఇదేంటి? ట్రయాంగిల్ అవి. ఓకే, ఇది ఇదెంత? 7 అది.
1.
కుశాల్, సౌండ్ చేయకావు.
1, 2, 3, 4, 5, 6. 1, 2, 3. 1, 2, 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6, 8, 8, 8, 9, 8, 8, 2, 9, 9, 9, 6, 9, 10, 9, 10, 10,
నువ్వు గట్టిగా చెప్పాలి.
10, 10, 10. 1, 2, 1, 2, 3, 4, 5, 6, 6, 7, 8, 9, 10.
Claps.
Yeah.
What is this?
ఇదేంటి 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 చెప్పు.
ఆగు.
వాడు ఆగమన్నాడు, ఆగాడు అంతే.
11, 11. What is the number song? I my song.
అయిపోయిందా
ఆగు నేను, ఆగు నేను, ఆగు నేను ఆడుకుంటాను.
హోంవర్క్? అయిపోయిందా? ఆడుకుంటావా? ఆడుకో. ఇదేంటి ఇదేంటి? అరే ఇదేదో గో, ఇది తింటారా చూడు. ఇదేంటి?
అది తింటా.
ఇక్కడ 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 ఇది ఇది ఇది
వాడు వద్దంటే వద్దంతే.
ఆగు ఆగు.
ఇదేంటి ఇది?
నీకు తెలుసా?
నాకు తెలీదు తెలీదు
నీకు తెలుసా? లేకపోతే వదిలేయాను. నీకు తెలుసా?
నాకు తెలీదు.
One, one item.
One one ice cream.
One కాదు. One, one, one ice cream.
Wow.
One, one, two, two, one, two, three, three star.
ఏ 3 స్టార్స్ కావవి. ఎన్నున్నాయి కౌంట్ చెయ్యి, కౌంట్ చెయ్యి.
1, 2,
స్టార్స్ ఎన్నున్నాయి?
3.
3 ఉన్నాయా? కౌంట్ చెయ్యి.
1, 2,
2 స్టార్స్.
2 stars. 4, 5, 5, 4. 4 ఎక్కడ? 4.
4 కనిపించట్లేదా?
Oh no, it's a 4. 4, 4, 4, 4, 4.
వచ్చేసిందా?
Ice cream.
4 ice creams.
Ice cream కాదు, I queens.
5, 5, 5, 5 star.
I start. 1, 2, 3, 4, 5,
Suryansh,
6, 6,
bye చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
6, 6, 7.
చెప్పవా? Hello tiger,
Oh,
bye చెప్పు tiger.
3,
Hello tiger.
Suryansh, ఇటు చూడు.
1, 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5.
Once I caught a fish alive. 6, 7, 8, 9, 10.
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 5, 6, 7, 8.
6, 7, 8, 9, 10. Then I let it go away. Why did you let it go? Because it bit my finger.
9, 9, 9, 9.
So which finger did it bite?
10.
This little finger on my right. Bye friends. Say bye.
10.
Suryansh, ఒక రైమ్ చెప్పు నాన్న.
11.
సూర్యాంష్, చెబ్బీ చీక్స్ చెప్పు.
11.
చెబ్బీ చీక్స్ చెప్పు.
Triangle.
Suryansh,
Triangle.
12. 13. 14. 15.
15 ఎక్కడుంది?
15. 15. 15. 15. 15. ఎక్కడ? ఎక్కడ?
ఎంత ముద్దుగా వెతుకుతున్నాడు 15 ఎక్కడా అని.
No. No.
రాలేదా 15? 15 ఇక్కడుంది, చూపిస్తా.
15.
ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడుంది, ఇదిగో 15.
I'm a 15.
15 అయిపోయిందా?
ఆగు.
చబ్బీ చీక్స్ చెప్పు.
Chubby cheeks.
Chubby cheeks, dimple chin, rosy lips.
No. No.
నువ్వు చెప్పు మరి.
No.
నువ్వు చెప్పు మరి.
No.
నువ్వు చెప్పురా.
No.
నీకు వచ్చా రాదా?
No.
రాదా?
No.
No అంటే?
Teeth.
Teeth.
No.
No.
Eyes.
Eyes.
No.
No.
ఏంటి ఏంటి చెప్పు. చెబ్బీ చీక్స్ చెప్పు ప్లీజ్, ఒక్కసారి చెప్పవా?
No. అయిపోయింది.
అయిపోయిందా? సరే, నాకు ఒక రైమ్ చెప్పు, ఏదైనా ఒక రైమ్ చెప్పు.
అమ్మ తినేసాను.
తినేసావా వాడా? ఓకే, ఇది తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసి చెప్పు.
Johnny Johnny yes papa చెప్పు సూర్యాంష్.
అలాగే.
Johnny Johnny
Johnny Johnny చెప్పవా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
Johnny Johnny.